గోవిందా గోవిందా. Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. Thumbnail చూడంగానే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. సో మీరు అనుకున్నదైతే, మీరు గెస్ట్ చేసింది కరెక్ట్ అండి. నేను ఆ వెంకన్న నుంచి నాకు పిలుపు అయితే వచ్చిందండి. నేను వెళ్ళాలి అనుకున్నప్పుడైతే ఆయన నన్ను పిలుచుకోడు, తన పిలుపు ఉంటే తప్ప నేను అక్కడికి వెళ్ళను అన్నమాట. సో మీకు అర్థమైంది అనుకుంటా. నేను 5 years నుంచి నా కల, నా డ్రీమ్ అండి, వెంకటేశ్వర స్వామి దర్శనం నాకు జరగాలి అంటే నేను మ్యారేజ్ అయిన తర్వాత. అంటే మీరు అనుకోవచ్చు 1 month back అన్నయ్య వాళ్ళ పుట్టెంటికలు కూడా తిరుపతికి వెళ్ళారని. సో వెళ్ళాను, తిరుమలకి వెళ్ళాను, అక్కడికి వెళ్ళి అన్నప్రసాదం తిన్నాను. బట్ నాకైతే అక్కడ దర్శనం జరగలేదండి. సో అన్ఎక్స్పెక్టెడ్గా అయితే క్యాన్సిల్ అయిపోయిందనమాట మా టికెట్స్, నాది మా హస్బెండ్ది. నాకు ఎందుకు అనేది అర్థం కాలేదు, ఎందుకు క్యాన్సిల్ అయిపోయింది కొండకి వెళ్ళినా కూడా అనేది నాకైతే అర్థం కాలేదు.
రవి ఓయ్ హాయ్ చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నా?
తిరుపతి.
తిరుపతినా తిరుమలనా?
తిరుమల.
దేనికి?
తిరుపతి కళ్యాణంకి.
హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మంగళవారం నైట్ అయింది. 9 o'clock bus ఉందన్నమాట.
please మా
9 o'clock bus ఉంది. దర్శనానికి అయితే స్టార్ట్ అవుతున్నాం. మార్నింగ్ కళ్యాణం ఉంది. ఎక్కడికి వెళ్తున్నాం?
తిరుమల దర్శనానికి.
అవునా, ఓకే. మేము ఇప్పుడు మాకైతే ఫుల్ వర్షం పడుతుంది. టైం కూడా వచ్చేసి 7 అయింది. మాకు 9 o'clock bus అనమాట. మేము కాసేపట్లో స్టార్ట్ అవ్వాలా. మాకు మెజెస్టిక్లో ఈ నుంచి 1.5 hour పడుతుంది కాబట్టి మేము 7 o'clockకే స్టార్ట్ అవుతూ ఉన్నాం.
మీ అందరికీ తెలుసు, నా ఛానల్ని ఎవరైనా ఫాలో చేస్తున్న వాళ్ళకి అందరికీ తెలుసు, నేను 7 శనివారాల వ్రతం పూజ అనేది స్టార్ట్ చేశాను. నేను జూలై ఎండింగ్లో మా అన్నయ్య వాళ్ళ పుట్టెంటికలకి నేను వెళ్ళాను అనమాట. సో నాకు మా హస్బెండ్కి కూడా టికెట్స్ బుక్ అయ్యాయని అనుకుంటున్నాను. బట్ ఆయన పిలుపు లేనిదే మేము అక్కడికి రాలేకపోయాము.
ఏ ఫస్ట్ మనమేనా? ఓయ్.
సో అప్పటికి నాది 5వ వారం పూర్తయిందనమాట. నేను మీకు టైటిల్ కూడా ఇచ్చాను. నాది 5th సప్త శనివార వ్రతం అనేది అయిపోయింది, 5వ శనివారము. సో నాకు వెంకన్న దగ్గర నుంచి పిలుపు వచ్చిందని మీకు 2 మంత్స్ బ్యాక్ కూడా పోస్ట్ చేశాను. బట్ నాకు అక్కడికి వెళ్ళే వరకు తెలియదు అనమాట. సో మావి అన్ఎక్స్పెక్టెడ్గా టికెట్స్ అనేది క్యాన్సిల్ అయిపోయాయి అనేది నేను ఎందుకని ఆలోచిస్తే, ఓకే ఏమో అది మంచికో చెడుకో మనకు తెలియదు, బట్ ఆయన పిలుపు లేదే మనం వెళ్ళలేము అనేది అనుకున్నాను. సో చాలా డిసప్పాయింట్గా అందరూ దర్శనాలు అయిపోయినాయి, మాదైతే అవ్వలేదు. చాలా డిసప్పాయింట్ అయినాం నేను, మా హస్బెండ్, మా పేరెంట్స్ కూడా అందరం కలిసి. సో సరేలే మనకి ఎప్పుడు పిలుపు వస్తే అప్పుడు వెళ్దాము అనే హోప్తో అయితే నేను వదిలేశాను. బట్ నాకైతే ఒకటి ఉన్నిందనమాట, నేను 8వ వారం అంటే వడ్డీగా 8వ వారం పూర్తయినాకైనా నేను వెళ్ళాలి అని అయితే అనుకున్నాను. అలాగే మా అక్క వాళ్ళ హస్బెండ్కి అయితే చెప్పామన్నమాట. సో మేము ఇలా వెళ్ళాలి అనుకుంటున్నాం బావా అనేసి. లాస్ట్ సాటర్డే అంటే ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది సండే అనమాట. పోయిన సాటర్డే నేను 8th వారం అనేది ఫినిష్ చేసుకొని మీకు అప్లోడ్ కూడా పెట్టాను. నేను పూజ అవ్వంగానే ఒక 1 అవర్కే ఫుల్ షాక్ అనమాట. మా బావ వచ్చేసి మా హస్బెండ్కి కాల్ చేశారు, ఇలా మీరు వెళ్ళాలి అనుకుంటున్నారు కదా, పలానా డేట్స్ ఇచ్చారు కదా, మీకు వీలు అవుతుందా అనేసి మా బావ అయితే మా హస్బెండ్కి కాల్ చేశారనమాట. సో మేమైతే షాక్ అయినాము. బట్ మేము ఒకవేళ మళ్ళీ ఏమైనా క్యాన్సిల్ అవుతుందా, వెళ్ళి మేము ఏమైనా దర్శనం చేసుకోలేమా అనే భ్రమలో అయితే ఉండిపోయినాము. సరే ఏదైతే అది అయిందనేసి మేమైతే పలానా డేట్స్ అయితే ఇచ్చేసాము. 8వ వారం పూర్తయినాక 1 అవర్కే మాకు కాల్ వచ్చిందనమాట. 2 డేస్లోనే మాకు బుక్ అయిందనమాట. ఈ వీక్ మేము వెనస్డే మాకు దర్శనం అయితే అబ్బింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. చాలా భయం కూడా వేసింది. వెళ్ళాక మేము ఏమైనా దర్శనం చేసుకుంటామో లేదో, ఒకవేళ టికెట్స్ ఏమైనా క్యాన్సిల్ అవుతాయో ఏమో, ఏదో ఒక భ్రమ అయితే నా మైండ్లో అయితే రన్ అవుతూనే ఉంది. ఎందుకంటే 5 years నుంచి నేను ట్రై చేస్తూనే ఉండా, దర్శనంకి వెళ్ళాలి దర్శనంకి వెళ్ళాలని. అన్ని టెంపుల్స్కి వెళ్తున్నాను నేను, బట్ నాకు ఎందుకు తిరుపతికి వెళ్ళలేకపోతున్నాను అనేది మాత్రం చాలా బాధపడేదాన్ని. బట్ నాకైతే వెంకన్న దగ్గర నుంచి పిలుపు అయితే వచ్చేసింది. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి మేము తిరుపతికి అయితే వెళ్ళామన్నమాట. సో తిరుమల దర్శనం కూడా మాకు మంచిగా జరిగిందండి, చాలా మంచిగా అనిపించేసింది. 1 డే ట్రిప్ అండి మాకు. అంటే 13th Saturday మేము 8వ వారం పూర్తయిపోయింది. మాకు ఆ రోజే ఫోన్ వచ్చిందని చెప్పాం కదా, మండే కన్ఫామ్ అయిపోయింది. మేము ట్యూస్డే నైట్ అయితే బయలుదేరిపోయాము. అంటే 16th night బయలుదేరిపోయినాం. 17th morning మాకు కళ్యాణం అయితే అక్కడ మేము కళ్యాణం టికెట్కి బుక్ చేయించుకున్నాం అన్నమాట.
సో చాలా క్రౌడ్ ఉండిందండి. వెనస్డే అయినా కూడా, వీక్ డేస్లో అయినా చాలా క్రౌడ్ ఉండింది. బట్ ఎలాగైనా ఆయన దర్శనం కానే కావాలి అనేసి గోవిందా గోవిందా అనుకుంటూనే వెళ్ళామండి. సో మీకు ఈ ఎన్విరాన్మెంట్ చూస్తూ నేను ఇక్కడ నేను ఎన్ని రోజు పడిన హ్యాపీనెస్ కానీ స్ట్రగుల్ కానీ మీకైతే షేర్ చేస్తూ ఉన్నాను. ఈ వెంకన్న దర్శనం గురించి అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి.
చాలామంది వెంకటేశ్వర స్వామి తన కోరికలు తీర్చినాక మొక్కుబడి తీర్చుకోనికి వెళ్తారు, లేదు అని అంటే కోరికలు తీరాలని కూడా వెళ్తూ ఉంటారు. నేనైతే ఇక్కడ నా కోరిక ఏమైతే ఉందో తీరాలని నేనైతే వెళ్ళాను ముడుపిచ్చేసి.
చెప్పానుగా నాకు నార్మల్ దర్శనం కూడా కళ్యాణానికి అయితే అబ్బిందనమాట. కళ్యాణం వచ్చేసి ఆయనది నిత్య కళ్యాణము పచ్చతోరణం అనేసి డైలీ ఆయనకి కళ్యాణం అయితే జరుగుతుందండి. సో 12కి అనమాట కళ్యాణం, లైవ్లో కూడా ఇస్తూ ఉంటారు భక్తి ఛానల్లో కూడా. సో ఇక్కడ వచ్చేసి కళ్యాణానికి వెళ్ళేటప్పుడు అంటే 8:30 9 o'clockకే మేము ఇక్కడ స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా సుపథం అనేసి. సో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే ఓన్లీ అక్కడ కళ్యాణం టికెట్స్ వాళ్ళు మాత్రమే వెళ్తూ ఉంటారు. బట్ మన దగ్గర మొబైల్స్ కానీ తర్వాత లగేజ్ ఉన్నా కానీ ఈ సుపథం దగ్గరే స్టార్టింగ్లోనే కౌంటర్ ఉంది, మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. ఆ కౌంటర్లో అయితే మన లగేజ్లు కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ తర్వాత సెల్ ఫోన్స్ కానీ అక్కడే ఇచ్చేయాలి.
ఈసారి అయితే కొండకి మేము బస్సులో వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ మేము కుదిరినప్పుడంతా బిఫోర్ మ్యారేజ్ అప్పుడు కాలినడక కూడా పోయేవాళ్ళం. ఈసారి కూడా ట్రై చేయాలి.
సో మేము టిఫిన్ తినకముందనే ఇంకా మొత్తం వచ్చేసి మేము మొబైల్స్ అంతా మేము కౌంటర్లో ఇచ్చేసి మేమైతే కొంచెం క్యాష్ పెట్టుకొని వెళ్ళామండి. ఎందుకంటే మనం లోపల ఫోన్స్ ఉండిపోతే ఫోన్పే, గూగుల్ పే అంతా ఇప్పుడంతా రన్నింగ్ ఇదే కదా అండి. సో కొంచెం అమౌంట్ కూడా పెట్టుకుంటే మనం లడ్ల దగ్గర అనేది మనకి ఎంత లడ్లు కావాలా, మనకి ఏమైనా ఎక్స్ట్రా కానీ ఇలా ముడుపు ఐటమ్స్ కానీ మన హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు.
ఎట్లా జరిగింది దర్శనం? Full tired. ఓయ్, నీ అవుట్పుట్ చూపించు.
देखो भाई रोड सेटलमेंट।
ఇక్కడ ఇందాక ఏనుగులంతా చూపిస్తూ ఉన్నాను కదా, అవి వచ్చేసి ఎవరో తెలీదు, అన్నోన్ పర్సన్. మా ఫోన్లన్నీ లాకర్లో ఉండిపోయాయని వాళ్ళ దగ్గర నుంచి కొన్ని ఫొటోస్, కొన్ని వీడియోస్ అయితే ఆ అబ్బాయి సెల్లో తీసేసుకొని మా హస్బెండ్ సెల్ నెంబర్ ఇచ్చేసి వాట్సాప్కి అయితే షేర్ చేయమని రిక్వెస్ట్ చేసుకున్నాం. పాపం అతనైతే షేర్ చేశాడు. మా హస్బెండ్కి ఒక అతను ఇస్తూ ఉన్నాడు కదా కంకణాలు ఇవన్నీ. సో మా బావ ఎవరికో చెప్పారంట ఇక్కడ ఇవ్వమనేసి, అందుకు అతను ఇస్తూ ఉన్నాడు. సో దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. సో మాది ఎలా జరిగింది అని అంటే, మేము 8:30కి హ్యాండ్ బ్యాగ్లంతా మేము క్యారీ చేసేసుకొని మొబైల్స్ ఇచ్చేసి టిఫిన్ చేసేసుకొని 9:30కి అంతా మేము సుపథం కౌంటర్లోకి ఎంట్రీ అయిపోయినామండి. సో అక్కడ కౌంటర్లో వచ్చేసి మన ఒరిజినల్ ఆధార్ కార్డు, మన wife and husband Aadhaar card, తర్వాత మనకు మన కళ్యాణం టికెట్ బుక్ అయిందని ఒక జిరాక్స్ అనమాట. అవన్నీ క్యారీ చేసుకొని పోవాలి ఖచ్చితంగా. ప్రతి చోట మనకి అక్కడ చూస్తూ ఉంటారండి, మనది ఒరిజినల్ ఆధార్ కార్డు ఉందా, మన కళ్యాణం చేసుకున్న టికెట్ కానీ ప్రతిదీ చూస్తారనమాట. సో అది హ్యాండ్ బ్యాగ్లో నేను క్యారీ చేసుకొని వెళ్ళాను. వెంకటేశ్వర స్వామిది కళ్యాణం అనేది మాకు డైరెక్ట్గా లైవ్లో అయితే చూశాను. చాలా మంచిగా అనిపించింది. పద్మావతి అలివేలు మంగమ్మ వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనేది చూడ ముచ్చటగా ఉంది. ఆయనైతే మనం చూసేకి కూడా రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి కళ్యాణం అనేది ఎప్పుడు మనకు అబ్బదు. మనకి ఖచ్చితంగా ఎవరైనా పిలిచినా, తర్వాత కలలో వచ్చినా, ఏదైనా శ్రీవారిటివి లేదనంటే ఎవరైనా మనల్ని పిలిచినా మనకైతే అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా శ్రీవారి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. సో దర్శనానికి మేము కళ్యాణం చేయించుకున్నాను కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మా హస్బెండ్ టవలు. సో టవలు తర్వాత లేడీస్కి వచ్చేసి ఒక జాకెట్ పీస్ అయితే ఇచ్చారనమాట. అదే నేను మీకు వీడియోలో చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణము 12 to 1:30 వరకు కళ్యాణం అయితే జరిగింది.
కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. చూసేకి రెండు కళ్ళు కూడా సరిపోవన్నమాట. తర్వాత వచ్చేసి కళ్యాణం పూర్తయిన తర్వాత దర్శనానికి అయితే వదిలారు. ఒక 10 to 15 మినిట్స్లోనే ఆయన శ్రీవారి దర్శనం అయితే జరిగింది. కాకపోతే ఒక్క సెకండ్ కళ్ళు ఆర్పేలోపే దర్శనం అయితే జరిగిపోయింది. ఎందుకంటే మనుషులు లాగేస్తూ ఉన్నారనమాట, క్రౌడ్ అయిపోయి.
సో నేను మ్యారేజ్ కాకముందు కూడా ఎవ్రీ ఇయర్ మా నాన్న వాళ్ళకి వెంకటేశ్వర స్వామి ఇంటి దేవుడు కాబట్టి ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉండేవాళ్ళమాట. ఒక 2 minutes, 2 minutes కాదండి, 1 మినిట్ అయినా మేము చూసేవాళ్ళం అనమాట. అసలు ఈసారి అయితే అస్సలు అబ్బలేదు. దర్శనానికి ఎప్పుడు వెళ్ళినా ఇంతేనేమో. ఆయనను చూసే కూడా నేను మళ్ళీ వచ్చేసి రిటర్న్ క్యూలో వెనక్కి వెనక్కి వచ్చానండి. కొంచెం రిక్వెస్ట్ చేసుకొని, ఒక పోలీస్ అన్న రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ ఒకసారి దేవుని చూడాలి, సరిగ్గా చూడలేదనేసి వాళ్ళు ఎంత లాగుతూ ఉన్నా కూడా ఫోర్స్ఫుల్గా వచ్చేసి ఆయనను మరొక్కసారి అట్లా చూసేసి దేవుడిని, ఆయన ఎంత కాంతివంతంగా ఉన్నారంటే ఆయనను చూపించేకి ఒక చిన్న వెలుగులో దీపాలలో ఆయన ఫేస్ అనేది చాలా కాంతివంతంగా ఉంది. ఎప్పుడైనా సరే దేవుణ్ణి ఒక చీకట్లో
దీపాల్లోనే చూడాలి, అప్పుడే చాలా బ్రైట్గా అనేది కూడా కనిపిస్తుంది. నేను ఎప్పుడైనా ఇంట్లో 7 శనివారాల వ్రతం చేస్తూ ఉంటాను కదా, సో చేసినప్పుడు నేను అలానే చూసేదాన్ని అనమాట. మొత్తం అంతా లైట్లు ఆఫ్ చేసేసుకొని దేవుడు దీపాలలో నుంచి ఆయన అనేది నేను చూస్తూ ఉంటాను. అలా చాలా బ్రైట్గా అస్సలు మనకు తెలియని ఒక ప్లెజెంట్ ఫీలింగ్ అనేది ఉంటుందండి. ఆయన దర్శనం వచ్చేసి చాలా బాగా జరిగింది. తర్వాత లడ్డూలు అనేది తీసేసుకొని కాసేపు దేవుడి గదిలో కూర్చొని ఆయన నామాలు వినుకుంటూ, ఆయన నామాలు చదువుకుంటూ ఇంకా ఇంకా కాసేపు ఉండాలనే అనుకున్నాము. బట్ మాకు నైట్ బస్ అయితే టికెట్ బుక్ అయిందనమాట. సో మేము ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మేము కొండ దిగి కిందికి వెళ్ళిపోయి మళ్ళీ మేము తినేసి ఇవంతా అనేది పెద్ద ప్రాసెస్ అనమాట. ఇంకోటి ఏంటంటే మాకు బెంగళూరులో కానీ తిరుపతిలో కానీ వర్షం లేదు. ఇంకా మేము తిరుపతికి స్టార్ట్ అవ్వాలి అనుకున్న టైం నుంచి 10 minutes back నుంచి మాకు వర్షం, ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. మేము లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాం, లగేజ్ కూడా భుజాన వేసేసుకున్నాము. ఇంక కింది దిగుదామనిలోపే ధన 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 వర్షం పడింది. ఏంట్రా స్వామి, 7 o'clock అయింది, మేము వెళ్ళాలి కదా 9 o'clock బస్సుకి అని అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉన్నాం నేను మా హస్బెండ్. సరే ఏదో ఒకలాగా వచ్చేసి మేము మెజెస్టిక్ అయితే రీచ్ అయ్యాము. తర్వాత తిరుపతిలో ఫుల్ వర్షం అన్నమాట. కొండ దిగినాక వర్షమే, పైకి వెళ్ళేటప్పుడు వర్షమే. ఆ వర్షంలో అసలు మాకైతే ఏమీ తోచట్లేదు. అసలు రూమ్ వెళ్ళడానికి కూడా మాకు అక్కడ ఆప్షన్ లేదనమాట. అదే మీకు స్టార్టింగ్లో చూపిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను కొన్ని కొన్ని విషయాలు షేర్ చేస్తున్నాను కాబట్టి కొన్ని కొన్ని క్లిప్స్ అనేది మీకు చూపిస్తూ నేను మాట్లాడుతూ ఉన్నాను.
ఎందుకు టెన్షన్గా ఉన్నావు? మా హస్బెండ్ 10 o'clock బస్సుకు వచ్చేసాడు. బట్ టెన్షన్ హడావిడిలో ఏది బుక్ చేశాడో తెలియక కస్టమర్ కేర్ వాళ్ళతో మాట్లాడుతున్నాడు. యోలో బస్ వాళ్ళు చాలా టెన్షన్గా ఉన్నాడు.
సో మేము ఫ్రెష్ అప్ అయిపోయి మేము కొండ కిందకైతే దిగుతూ ఉన్నాము. చూడండి, ఎప్పుడు వెళ్ళినా కూడా శ్రీవారి దర్శనం అనేది ఎంత క్రౌడ్గా ఉంటుందంటే కొన్ని కోట్ల మంది జనాభా ఉంటారు, కొన్ని కోట్ల మంది హుండీలో ఆయనకి ఆయన కోరికలు నెరవేర్చింటారు కాబట్టే ఆయనకు అంతగా సమర్పించుకొని వేస్తూ ఉంటారు. నేను కూడా ఒక ముడుపు అయితే కట్టి వేశాను, మా హస్బెండ్ కూడా ముడుపు కట్టి వేశాను. తర్వాత వచ్చేసి మేము 7 శనివారాల వ్రతానికి కూడా ముడుపు కట్టాను కాబట్టి కరెక్ట్ టైంలోనే నాకు కూడా దేవుడి నుంచి పిలుపు వచ్చింది కదా అనేసి నేను కూడా ఆ ముడుపు తీసుకెళ్ళి వేసేసి మేము వచ్చేసి కొంచెం హుండీలో అయితే వేసాము.
కొండ దిగామండి. కొండ దిగేసిన తర్వాత మాకు 10 o'clock bus కదా, మేము తిరుమలలో ఉన్నప్పుడే మేము టికెట్లు బుక్ చేసుకున్నాము, యోలో బస్ అనమాట. సో బుక్ చేసుకున్నాం కదా, ఇంకా కొంచెం హ్యాపీగా ఉండి ఏదైనా తినేసుకొని ఒక 1 అవర్ టైం అయితే ఉందన్నమాట, 2 అవర్స్ టైం అయితే ఉండిందనమాట. బట్ మాకు అక్కడ ఏం జరిగిందంటే, మేము టికెట్ బుక్ చేసినప్పుడు మాకు ఒక మెసేజ్ అయితే రాలేదనమాట. పలానా బస్సు పలానా దానికి బుక్ అయిందనేది మాత్రం మాకు మెసేజ్ రాలేదనమాట. అక్కడ నుంచి మా హస్బెండ్ టెన్షన్ పడుతూ ఉన్నాడు, ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అని అన్నీ ట్రై చేస్తూ ఉన్నాడు. మొత్తానికైతే మేము తిరుపతి దిగిన తర్వాత పలానా బస్సు యోలో బస్సు ఎక్కడ ఉందని కొంచెం కాంటాక్ట్ చేసేసుకొని మేమైతే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి ఆ డ్రైవర్ని అడిగాము, మేము ఇలా బుక్ చేసుకున్నాము బట్ మాకు ఇట్లా మెసేజ్ రాలేదు అంటే ఆయన కూడా చెప్పాడు, మీరు ఇట్లా బుక్ చేసినట్టు మాకు కూడా రాలేదు, సో అది మేమేం చేయలేము, తిరిగి మీరు మళ్ళీ మీరు బుక్ చేసుకోండి అన్నారు. కాకపోతే మాకు మనీ లాస్ అవుతుంది కదా అనేసి కస్టమర్ కేర్ వాళ్ళకి ఫోన్ చేసి అన్ని విధాలుగా మా హస్బెండ్ మాట్లాడితే, సో కొంత అయితే పే చేయాలి, ఇది సిస్టమ్ ప్రాబ్లము అనేసి ఏదేదో చెప్పేసి మొత్తానికైతే మేము మళ్ళీ తిరిగి అదే బస్కే మేము స్టార్ట్ అయ్యామండి, 10 o'clock బస్కే. నాకు తిరుపతి కొత్త ఏం కాదనమాట, నేను చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ తిరుపతికి వెళ్తూ ఉంటా. మా పిన్ని వాళ్ళు అనేది ఉన్నారు, మా కజిన్స్ అనమాట. సో కొద్దిగా అనేది ఐడియా ఉంది తిరుపతిలో ఎక్కడ ఏంటి అనమాట. సో నేను 2 to 3 times నేను బెంగళూరు టు తిరుపతి ట్రావెల్ చేశాను అనమాట బిఫోర్, అంటే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత. సో ఈ బస్సులు ఎక్కడ ఉన్నాయి అనేది కొంచెం ఐడియా ఉంది కాబట్టి మేము కొంచెం త్వరగా వెళ్ళి వాళ్ళతో మేము డిస్కస్ చేశాము. లేదు అనుకుంటే కరెక్ట్ టైంకి 10 o'clock bus అంటే 9:40కి తిరుపతికి పలానా చోట అనేది వాళ్ళు ఇన్ఫామ్ చేశారు. ఆ టైంలో వెళ్ళింటే మేము కనీసం ఈ బస్సును కూడా క్యాచ్ చేసిండే వాళ్ళం కాదు. మేము ముందే వెళ్ళి మాట్లాడుకున్నాం కాబట్టి మేము ఏదో కొంత మళ్ళీ మనీ కట్టేసి అది సిస్టమ్ ప్రాబ్లం అయ్యింది, ఏం చేయలేము, కొంతైతే మీరు మనీ కట్టాలి, లేదంటే తిరిగి మీరు ఫుల్ పేమెంట్ కట్టి బుక్ చేసుకోవాలన్నారు. కాబట్టి సరే పోనీలే అనేసి హాఫ్ పేమెంట్ కట్టి మేము తిరిగి ఇదే బస్కి బుక్ చేసుకున్నాము. బాగా ఫుల్ టైర్డ్ అండి. అసలు వచ్చేటప్పుడు ఫుల్ వర్షం, కానీ పోయేటప్పుడు అంత వర్షం ఏం పడలేదు. బట్ బెంగళూరుకి రీచ్ అయినాక కూడా ఫుల్ వర్షమే అనమాట. ఇక్కడ వచ్చేసి నేను లేస్ అండ్ మాజా తీసేసుకొని ఇంకా మేము తాగుతూ రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నాం అనమాట బెంగళూరుకి. దర్శనం బాగా జరిగింది, లడ్డూలు కూడా తీసుకున్నాము. లడ్డూలు తీసుకున్న తర్వాత ఇంట్లో వచ్చేసి ఖచ్చితంగా మేము పళ్ళెం వేసుకుంటాం అనమాట. అదే మీకు ఇప్పుడు ఇది చూపిస్తున్నాను. మార్నింగ్ రాగానే కొంచెం క్లీన్ చేసేసుకొని ఇల్లు దేవుడికి పుష్పాలతో పెట్టేసుకొని మేము అక్కడ ఏమైతే తీసుకున్నామో లడ్డూలు, తర్వాత కంకణాలు, తర్వాత మా బావకి అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారనమాట. సో అక్కడ వచ్చేసి తీర్థము కంకణాలు ఇచ్చారు. నెక్స్ట్ మేము కళ్యాణం కదా చేయించింది, అక్కడ మాకు కొంచెం బియ్యం అయితే ఇచ్చారనమాట. స్వామికి తలంబ్రాలు వేసింటారు కదా, దేవుడికి ప్రీతికరం కాబట్టి బెల్లమన్నం చేసేసుకొని ఇలాగైతే మేము పళ్ళెం వేసుకున్నామండి. సో మేమైతే ఇలా చేస్తాం. ఎవ్రీ టైం మేము తిరుపతికి వెళ్ళినా వచ్చిన మార్నింగే మేము ఇలా పళ్ళెం వేసేసుకొని బెల్లమన్నం పెట్టేసుకొని అందరికీ అయితే పంచుతామండి.
వీడియో అయితే ఇంతటితో పూర్తయిపోయిందండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నన్ను కూడా మా హస్బెండ్ కూడా బ్లెస్ చేయండి. సో ఇది అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు